ఆసియా ఖండంలోని అతిపెద్ద జాతర, తెలంగాణ రాష్ట్ర పండుగ మేడారం జాతర. మేడారం సమ్మక్క సారక్క జాతరకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఫిబ్రవరి పద్నాలుగు నుండి ఇరవై ఎనిమిది వరకు జాతర జరగనుంది. ఫిబ్రవరి పద్నాలుగున గుడిని శుద్ధీకరించి కార్యక్రమంలో జాతర మొదలు పెడతారు. ఫిబ్రవరి ఇరవై ఒకటిన సారలమ్మ పగిడిగిద్ద రాజులు గద్దెకు చేరుకుంటారు. ఫిబ్రవరి ఇరవై రెండున సమ్మక్క దేవతకు గద్దెకు చేరుకుంటుంది. ఫిబ్రవరి ఇరవై మూడున భక్తులు మొక్కులను తీర్చుకుంటారు. ఫిబ్రవరి ఇరవై నాలుగు దేవతలకు వనప్రవేశం చేస్తారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జాతర ముగింపు కార్యక్రమం ఉంటుంది. తెలంగాణలో ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో ఇందులో దాదాపు తెలంగాణ తెలంగాణ చుట్టుపక్కల ఉన్న ఛత్తీస్గఢ్, ఒడిస్సా, మహారాష్ట్ర ఈ రాష్ట్రాల నుండే కాకుండా ఇతర ప్రాంతాల నుండి కూడా భక్తులు దాదాపు కోటి పైగా చేరుకునే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా.